హాయ్ అండి, welcome to Lotustailors. లైవ్లో జాయిన్ అవ్వండి. హాయ్ అండి, welcome to Lotustailors. Good afternoon అండి. పొదిలి అంకయ్య గారు హాయ్ అండి. Thanks for like అండి పొదిలి అంకయ్య గారు. Thanks for joining అండి. లంచ్ అయిందా అండి? జై శ్రీరామ్ అండి. పొదిలి అంకయ్య గారు జై శ్రీరామ్ అండి. ఖమ్మం నుంచి దగ్గరండి, ఖమ్మం నియర్ టు ఖమ్మం. నేను టైలర్ని, టైలరింగ్ చేసుకుంటూ ఇదే కంటెంట్ మీద ఛానల్ రన్ చేస్తున్నా అండి.
ఓకే అండి. All the best. Thanks అండి. Thanks for coming to live. మీరు ఎక్కడి నుంచి అండి? లైవ్ చేస్తున్నా కానీ ఎవరు సపోర్ట్ చేయట్లేదండి, ఎవరు కామెంట్ చేయట్లేదు. అంటే కొత్తగా పెట్టిన ఛానల్ పెట్టాను కదా. Cute little buddies long frock complete అయిందండి? కాలేదండి, 5 వరకు ఫినిష్ చేసా. ఇంకా ఈవినింగ్ కుడతా అండి, కొంచెం రెస్ట్ తీసుకొని కుడతాను. కనిగిరి, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. Thanks అండి, thanks for coming to live. మీరు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయాలండి, కొంచెం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. నేను కూడా చాలామంది చిన్న ఛానల్స్కి చాలామందికి చేశానండి సబ్స్క్రైబ్. అలా చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను ఒక్కోసారి. Thanks అండి సబ్స్క్రైబ్ చేసినందుకు. Thanks అండి సబ్స్క్రైబ్ చేసినందుకు. సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు ఏమన్నా మోర్ వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుందండి, అవకాశం ఉంటుంది. లేకపోతే అసలు ఇంట్రెస్టే ఉండదండి. స్టిచ్చింగ్ ఆపి ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క వీడియో తీసుకుంటూ పెడదామండి. అది కూడా పోనీ పెద్ద ప్లాట్ఫామ్ కదా యూట్యూబ్, అందులో కూడా చేద్దాము అన్నట్టు అనిపిస్తుంది. పొదిలి అంకయ్య గారు సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా thanks అండి. క్యూట్ లిటిల్ బడీస్ మీరు కూడా చేశారా అండి? చాలా thanks అండి. టైం చాలా పడుతుంది కదండి. అవునండి, ఒక డే మొత్తం ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టడానికి పడుతుందండి. హాయ్ అక్క. హాయ్ రా. కడప తోపుగాడు. హాయ్ తమ్ముడు, నేను అమ్మాయి అనుకున్నా.
సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఛానల్ మీకు తెలుసు కదండి ముందుకెళ్తుంది. Kuruva Sudhakar, thanks for comment. Sudhakar గారు, సుధాకర్ తమ్ముడు సబ్స్క్రైబ్ చేయి తమ్ముడు. కడప తోపుగాడు కూడా సబ్స్క్రైబ్ చెయ్యి తమ్ముడు. మీరందరి సపోర్ట్ వల్ల ఇప్పటికీ 146 సబ్స్క్రైబర్స్ అయ్యారండి మీ అందరి సపోర్ట్ వల్ల. Thanks for that. కానీ ఇంకా కావాలి కదండి మీరు, మీకు తెలుసు కదా. చేశాను అక్క, thanks తమ్ముడు. మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పు తమ్ముడు కొద్దిగా. లంచ్ అయిందా తమ్ముడు? లంచ్ చేశారా? మార్నింగ్ నుంచి నైట్ వరకు వర్క్ మీదనే ఉంటామండి. వీలు దొరికినప్పుడల్లా. కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్ చేయలేమండి కామెంట్ చేయలేకపోతే. Thanks for coming to live అండి. సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు చాలా thanks. మీ ఛానల్స్ కూడా చేస్తాను తమ్ముడు. చాలా చాలా thanks అండి లైక్ చేస్తున్నందుకు. సుధాకర్ గారు మీరు చేశారా? సబ్స్క్రైబ్ చేశారా అండి? కురువా సుధాకర్ గారు.
మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటేనే ఛానల్ గ్రోత్ అవుతుందండి తమ్ముడు, మీకు తెలుసు కదా. క్యూట్ లిటిల్ బడీస్, ఇంకా నేను లాంగ్ ఫ్రాక్ ఫినిష్ అవ్వలేదండి. నేను డైలీ చూస్తున్నాను, స్టిచ్చింగ్ బాగుంది. Thanks అండి క్యూట్ లిటిల్ బడీస్, లైవ్ చూస్తున్నందుకు, డైలీ నా ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. 14-15 ఇయర్స్గా కుడుతున్నానండి, స్టిచ్చింగ్ చేస్తున్నాను. Thanks అండి, thanks for coming to live. Subscribe చేస్తున్నందుకు thanks అండి. మీరు టైలరింగ్లో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా అడగొచ్చు. నాకు తెలిసిన టిప్స్ అన్నీ పెడుతున్నానండి వీడియో తీసి. అదే welcome to lotus tailor అండి. Thanks for coming to live. మీరు కామెంట్ చేస్తేనే మీకు మాకు ఏదన్నా రిప్లై ఇవ్వగలము. టైలరింగ్ టిప్స్ అన్నీ, స్టిచ్చింగ్ వీడియోసు, కటింగ్ వీడియోసు అన్నీ అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడిప్పుడే కొంచెం మొదలుపెట్టాను. Thanks joining to live అండి. Thanks for coming అండి live. Welcome to Lotus tailor అండి. Thanks for coming joining అండి. మీరు ఏదో ఒకటి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Only channel subscribes can send messages పెట్టేశాను. సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయాలండి. సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయాలి. సబ్స్క్రైబ్ చేయడానికి ఏముందండి, అది రూపాయి ఖర్చు లేదు కదా. చేస్తే మా ఛానల్ గ్రోత్ అవుతుంది కదా. సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కామెంట్ చేయాలండి. Lotus tailors world channel పేరు. Thanks to joining అండి. Thanks for watching. ఏదైనా కామెంట్ చేయండి. Thanks for joining అండి. Lotus tailors world message send చేయొచ్చు కదండి, లైవ్ చేయడానికి ఇంట్రెస్ట్ వీలుంటుంది. సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ సెండ్ చేయండి ప్లీజ్. నేను కూడా చాలామంది లైవ్కి చాలా మందికి సపోర్ట్ చేస్తున్నానండి.
ఓకే అండి, bye bye. Thanks for coming to live. Close చేస్తున్నాను.